Hi అండి, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనైతే నాకు కామెంట్లు అయితే తెలియజేయండి. నేను ఈరోజు అయితే మీకు ఎంతో ఈజీగా అయ్యే బెండకాయ కూర అయితే చూపిస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను, ఎంత సింపుల్గా ఉంటుంది, ఈజీగానే అయిపోతుంది, క్విక్గా అయిపోతుందండి తొందరగా. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకైతే ఒక సిక్స్ ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. నేను కారానికి అయితే ఎండుమిరపకాయలు వాడుతున్నాను ఇక్కడ. మీరు చిల్లీ పౌడర్ కూడా వాడచ్చండి. దాంట్లోకి త్రీ పీసెస్ వెల్లుల్లి అల్లం, మరి ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, ఒక ఎర్రగడ్డ అయితే తీసుకున్నానండి. అవైతే కట్ చేసుకుని అయితే ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. దాంట్లోకి మనమైతే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా అంత పచ్చివాసన పోయే వరకు అయితే మనం అయితే వేయించుకోవాలి. అవంతా అన్ని క్లీన్గా అయితే పచ్చివాసన పోవాలండి. అలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే ఎండుమిరపకాయలు అయితే వేసినప్పుడు ఘాటు వస్తుంది కదండి, ఘాటు రాకుండా అయితే కొంచెం ఆయిల్ వేసుకుంటే ఎండుమిరపకాయలకి ఘాటు అయితే రాదండి. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, అందుకని ఆయిల్ ఆయిల్ వేసి నేనైతే వేయించుకుంటున్నాను. ఆయిల్ వేస్తే బాగుంటుందండి. ఇవన్నీ ఆయిల్లోనే వేయించుకోవాలి ఎండుమిరపకాయలు. కానీ నేనైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీరు ఆయిల్ వేసుకొని వేయించుకోండి, బాగుంటుంది. పచ్చివాసన అయితే అంతా పోతుందండి. ఇప్పుడైతే నేనైతే వేయించేస్తున్నాను. అవైతే కొంచెం కొంచెం బ్రౌనిష్గా లైట్ బ్రౌనిష్ అయితే చాలండి. ఆనియన్స్ పైన లైట్ బ్రౌనిష్ అయితే చాలండి. తర్వాత అయితే నేను బెండకాయలు అయితే ఎన్ని తీసుకున్నాను అంటే కాల్ కేజీ అయితే తీసుకున్నానండి. మేము మరి ఫోర్ మెంబర్స్ ఉన్నాము. వన్ టైం మాత్రమే నేను కాల్ కేజీ తీసుకున్నానండి. మీరు కూడా అలా మీకే మీ ఇంట్లో ఎంతమంది చూసుకొని మీరైతే తీసుకోండి క్వాంటిటీ. ఇది ఇది కొబ్బరి తురుము అండి. కొబ్బరి తురుము అయితే నేను ఒక పిడికిడు అయితే తీసుకున్నాను, తురుము పెట్టుకున్నాను. అక్కడ రెండు చె రెండు చెక్క ముక్కలు, తర్వాత ఒక ఐదారు లవంగాలు అయితే తీసుకున్నాను. తర్వాత కూరకైతే ధనియాల పొడి. అంతేనండి ఇంగ్రీడియంట్స్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అవసరం ఉండాలి అవసరం లేదండి దీనికైతే. మనమైతే ఇప్పుడైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకునేద్దాము. ఇప్పుడైతే ముందుగా కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. అదైతే ఎండి ఎండ కొబ్బరి తురుము అండి వేసుకుండేది. నేనైతే ఎండు కొబ్బరి తురుము వేసుకుని పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎండు కొబ్బరి ఎక్కువగా వాడతాను కాబట్టి ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి తురుము మళ్ళీ చెక్క లవంగ వేసుకున్నానండి. తర్వాత మనము ఆయిల్లో వేయించుకున్న వేయించుకున్న ఉండే కదండి, అవైతే బాగా చల్లారించుకొని అయితే మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. చూడండి, నేనైతే ఇప్పుడైతే వేసేసాను. ఎందుకంటే ఒక చేతిలో అయితే ఫోన్ ఉందండి, అందుకని నేను వేసేసి అయితే మీకు చూపించాను. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నానండి. అది బాగా అది బాగా నున్నగా అయితే చేసుకోవాలండి మనము. దాంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. అది మె మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే మనమైతే మనకు ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని కూడా మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. చూడండి, నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ధనియాల పొడి ధనియాల పొడి వేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. తర్వాత అయితే మనము అది మిక్సీ పట్టుకున్న మసాలాస్ అయితే మనం అయితే పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే మనము ఒక బాణలి అయితే పెట్టుకొని దాంట్లోకి అయితే ఒక టూ స్పూన్స్ ఆ త్రీ స్పూన్స్ అయితే మన బెండకాయ పట్టి చూసుకొని మనమైతే స్పూ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అది ఆయిల్ వేసుకొని మనము ముందుగా అయితే ఫస్ట్ బెండకాయ అయితే కడుక్కొని అయితే కట్ చేసుకోవాలండి. లేకపోతే అదైతే జిగురు జిగురు అయిపోతుంది. అందుకని ఫస్ట్ కడిగి తర్వాత కట్ చేసుకొని తర్వాత ఆయిల్ వేసి అయితే మనమైతే బాగా వేయించుకోవాలండి, ఆ జిగురు వెళ్ళే వరకు. చూడండి, ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై హై ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత అయితే మనము సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చూడండి జిగురు అయితే కొంచెం కూడా ఉండదు. చూడండి, నేనైతే అలాగే వేయించుకున్నాను. చూడండి, ఏమైనా కొంచెం కూడా జిగురు అంతా వెళ్ళిపోతుందండి. అలా వేయించుకోవాలి బెండకాయ అయితే. తర్వాత నేనైతే తాళింపుకి అయితే ఒక ఎర్రగడ్డ ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి పక్కన. ఇప్పుడైతే తాళింపు అయితే వేసుకుందామండి. చూడండి, నేనైతే ఒక పాత్ర పెట్టేసుకుని ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి. ఎందుకంటే మనం బెండకాయకు కూడా బెండకాయ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఆయిల్ వేసుకున్నాం. తర్వాత మసాలా దినుసులు వేయించుకున్నప్పుడు కూడా ఆయిల్ అన్నీ వేయించుకున్నాం కదండి. అందుకని నేనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అనేసి. అప్పుడైతే ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి సాసులు వేసుకోవాలండి. సాసులు చిటపలా చిటపటలాడితేనే మనము తర్వాత అయితే కరివేపాకు అయితే వేసుకోవాలి. నా సా సాసులు అయితే చిటి చిటపటలాడుతున్నాయి చూడండి. నేనైతే ఇప్పుడైతే కరివేపాకు కూడా కడిగి వేసుకుంటానండి. నేను అలాగే వేసుకొని కరివేపాకు కడిగి వేసాను, అందుకే ఎగురుతుంది ఆయిల్లోకి వేసేపటికి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగాలండి కొంచెము ఆయిల్లో. వేగిన తర్వాత అయితే మనము టమాటో అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఆయిల్లో బాగా వేయించున్నాను ఆనియన్స్ అయితే. మాకైతే వన్ టైంకి చేసుకుంటున్నానండి, అందుకని నైట్కి చేసుకుంటున్నాను కాబట్టి కొంచెమే చేసుకుంటున్నాను అండి. మీరు మీ క్వాంటిటీ బట్టి మీరైతే చేసుకోవచ్చు. దానికి కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్ అయితే చాలా చేసుకోవాలండి, అంతే, ఇంకేం లేదు. నాదైతే కాల్ కేజీ బెండకాయలు కాబట్టి ఒక ఎర్రగడ్డ వేసుకున్నాను. అర్ధ కేజీ బెండకాయలు తీసుకొని టూ ఆనియన్స్, అలాగే టమాటోస్ కూడా అంతేనండి, ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడైతే టమాటోస్ కూడా వేసుకుంటున్నానండి. టమాటో టమాటోస్ కూడా బాగా వేగాలండి. వేగిన తర్వాత అయితే మనము బెండకాయలు అయితే వేసేసుకుంటాము. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్లయితే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి, కామెంట్ చేయండి వీడియో వీడియో ఎలా వస్తుంది అనేసి. ఇప్పుడైతే టమాటాలు కూడా బాగా వేగాయండి. వేగిన తర్వాత అయితే మనమైతే బెండకాయలే వేసేసుకుంటామండి. నేనైతే ఇప్పుడైతే బెండకాయలు అయితే చూడండి, టమాటాలు అయితే బాగా వేగినాయి. బాగా టమాటాలు అయితే బాగా అలా వేగాలండి, ఎర్రగా అయితే అయిపోవాలి. టమాటో వస్తే ఆనియన్స్ అంతా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనమైతే వేసుకోకూడదు. నేనైతే బాగా వేయించుకున్నాను.
ఇప్పుడైతే బెండకాయలు అయితే వేసేసుకుంటున్నానండి. నేనైతే ఒక చేత్తో అయితే ఫోన్ పట్టుకున్నాను, అందుకే ఒకే చేత్తోనే వేసుకుంటున్నానండి బెండకాయలు. ఒక చేత్తో ఫోన్, ఒక చేత్తో బెండకాయలు వేసుకుంటున్నాను. అలా అయితే బెండకాయలన్నీ మనం ఫ్రై చేసుకున్న బెండకాయలన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత ఆ తాళింపు అంతా బాగా కలపాలండి. తర్వాత మనం రుబ్బుకున్న మసాలా అయితే మనం వాటర్ వేసి క్లీన్గా వేసేయాలండి. వాటర్ అంతేనండి, మీ సాం మీ కూర ఎంత కావాలో అంత చూసుకొని అయితే మీరైతే వాటర్ అయితే వేసుకోండి. నేను అంతేనండి, మాకు ఎంత కావాలో అంత అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు అంతే చూడండి, మీకు పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు, లేక గట్టిగా కావాలంటే గట్టిగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పలచ పలచగాను కాక ఇక గట్టిగాను కాక మీడియం మీడియం లాగా ఉండేలాగా అయితే చేసుకుంటున్నాను. నేనైతే ముద్దకైతే చేసుకుంటున్నాను అండి, అందుకని నాకు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది ముద్దకి. తర్వాత రైస్కి అయితే కావాలా, అందుకని మీడియంగా ఉండేటట్టు అయితే చేసుకుంటున్నానండి. మీరు మీరు ఎలా కావాలో అలాగైతే చేసుకోండి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నాను కదండి, నాకు ఎంత కావాలో. ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత మనకి కూరకి ఎంత కావాలో అంత ఉప్పు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఈరోజు నున్నుటి ఉప్పు అయితే వాడుతున్నానండి, అయితే వాడుకుంటున్నాను ఈరోజు. నున్నుటి ఉప్పు మీకు ఎంత కావాలో అయితే మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకుని అయితే బాగా ఒక ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడికించుకుని అయితే మీ బెండకాయ కూర అయితే రెడీ అయిపోతుందండి. నాదైతే రెడీ అయింది చూడండి, ఇలా అయిపోతుందండి కూర అయితే చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుందండి. చాలా శ్రమ పడ అవసరం లేదు సాంబార్ ఇది కూరకైతే ఇది. అందుకైతే నేనైతే చూపించాను ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందని. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. మీకైతే ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేనైతే ఇప్పుడు ముద్ద కూడా పెట్టేశానండి, ముద్ద కూడా చేసుకుంటున్నాను. ఈ సాంబార్కి ముద్ద, ముద్దలోకి గాన చపాతీ అన్నిటిలోకి కూడా ఈ సాంబార్ బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుందండి. నేనైతే ముద్ద కూడా చేసుకున్నాను, అందుకే మీకైతే పిక్ అయితే పెట్టాను. ముద్ద మళ్ళీ బెండకాయ కూర ఎలా వచ్చింది అనేసి చూడండి. బెండకాయ కూర చాలా ఉడికిపించేసి చాలా విరిగిపోతుంది. ఇదైతే చూడండి, మనం ఎంతకాలం అంతా ఉడికిపించుకుంటే అది విరిగిపోదు, అలాగే ఉంటుందండి, మెత్తగా కూడా అయిపోదు బెండకాయ అయితే. నేనైతే నైట్ డిన్నర్ అయితే చూపిస్తున్నానండి. రాగి సంగటి, తర్వాత బెండకాయ కూర, తర్వాత అయితే పెరుగు అండి. పెరుగు అయితే నేను ఇంట్లో తోడు పెట్టుకుంటాను, నేను ప్యాకెట్ పెరుగు అయితే వాడాను, నాకు నచ్చదు. తర్వాత అయితే రైస్ అయితే పెట్టుకున్నాను అండి పిల్లల కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. బాయ్ అండి, టేక్ కేర్.